जननमृतियुतानां सेवया देवतानां न भवति सुखलेशः संशयो नास्ति तत्र अजनिमृतरूपां सां ते हि धन्या लभन्ते कुन्दरु भ्रान्तितो ये देवतास्वरूपाल नो सेविस्तूरु ఆ దేవతలంతా పుట్టుక చావు అనే లక్షణ కలవాలే భగవద్గీతలో ఇలా చెప్పబడింది ఆ బ్రహ్మ భువనాల్లోకా పునరావర్తితోర్జున అంటే బ్రహ్మలోకం దగ్గర నుండి లోకాలు అన్నీ మళ్ళీ మళ్ళీ చావు పుట్టుకలు అనే వాటిలో చక్రంలా తిరుగుతూ ఉంటాయన్నమాట ఆ విధంగా మన జీవులకు వలనే చావు పుట్టుకలు ఉన్న బ్రహ్మాది దేవతలు ఇచ్చే సుఖం ఏపాటిది వారి వల్ల కొంచెం పాడుకం కూడా దొరకదు అతిక్షణికమైన సుఖం సహితం వారి వల్ల మనకు లభింపదు ఈ విషయంలో కొంచెం కూడా సంశయం లేదు ఈశ్వర పుట్టుకలేనివాడు అముదస్వరూపుడు పరమేశ్వర పరమస్